ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ రమణ లీల అమృతలీలాఖండము ద్వితీయ ప్రకరణము వినోద వృత్తాంతములు. ప్రారబ్ధం తప్పించుకొనుట సాధ్యం కాదని స్వామి తమ వృత్తాంతం తెలియజేశారు. స్వామికి ఆశ్రమంలో శిష్యులు సమర్పించే తినుబండారాలు అధికం కాగా వాటిని తిని తిని విసుగు పుట్టి స్వామి అప్పుడప్పుడు స్వామి బాధలు స్వామికే తెలుసు. ఆకలి కాకపోతే మీరు తిన్నక్కర్లేదు, నేను తినకపోతే ఎవరూ తినరు, కనుక ఇతరుల కోసమైనా తినవలసి వస్తుందని చెప్పేవారు. ఒకనాడు ఒంటరిగా తిరిగి వస్తే ఈ బాధ తప్పుతుందని వారు కొండ పాదమునకు ఒకనాడు ఒంటరిగా తిరిగి వస్తే ఈ బాధ తప్పుతుందని వారు కొండ పాదమునకు పడమర ఉన్న చిట్టడవిలోకి నడకకు వెళ్లారు. ఫర్లాంగ్ దూరంలో అడవిలోకి ఆకులను కట్టెలను ఏరుకొనుటకు వచ్చిన ఏడుగురు స్త్రీలు కనిపించారు. వారిలో ఒకరు మాత్రం స్వామిని పలుమార్లు దర్శించుకున్న వారే, మిగిలిన వారు తెలీదు. స్వామిని చూడగానే వారు గుర్తించి, స్వామి ఈ పలహారం స్వీకరించండి అని అందరూ తెచ్చుకున్న పలహారాలు పెట్టి స్వీకరించవలసిందేనని మహర్షిని బలవంత పెట్టారు. వేరే మార్గం లేక అందరి పలహారాలను స్వీకరించాక కడుపు నిండిపోయింది. వారు అంతటితో విడవక భోజనానికి స్వామి ఎక్కడికి వెళ్ళకూడదు, మేమిక్కడే ఉంటాము అని వెళ్ళిపోయారు. స్వామి భయపడి అడవిలోకి మెల్లగా నడిచి వెళ్లారు. సరిగ్గా 11 గంటల సమయానికి స్వామి ఉన్న ప్రదేశానికే వారు ఎదురు వచ్చారు. అసలే ఎండాకాలం. సరిగా 11 గంటల సమయానికి స్వామి ఉన్న ప్రదేశానికే వారు ఎదురు వచ్చారు. అసలే ఎండాకాలం. స్వామి నీరు ఎక్కడా అన్నారు. విధి లేక శోణతీర్థమునకు వారిని తీసుకుని పోవలసి వచ్చింది. ఒకరు కూర, మరొకరు పులుసు, ఇంకొకరు పెరుగన్నం పెట్టారు. ఈ విధంగా మరలా తినవలసి వచ్చింది. ఇదేమిరా ఉపవాసం చేయుటకు వస్తే ఇలా అయ్యింది అనుకుంటూ స్వామి రోడ్డు మీదకు వచ్చి ఆశ్రమం వైపు వస్తుంటే ఎంవి రామస్వామయ్యర్ మామిడి పండ్ల పులుసుతో అన్నం కలుపుకుని ఒక మంటపంలో స్వామి కొరకు వేచి ఉన్నాడు. ఒక్క మామిడి పండే కానీ అది నలుగురు తినదగినది. అటువంటి దానిని స్వామి ఆ రోజు రెండు మూడింటిని స్వీకరించవలసి వచ్చింది. ఆశ్రమమే మేలని స్వామి అనుకున్నారు. ఇటువంటి సందర్భాలే మరో రెండున్నాయి. ఈ ఊరికి వచ్చిన కొత్తలో స్వామి గోపుర సుబ్రహ్మణ్యాలయంలో ఉన్నప్పుడు టిపి రామచంద్రయ్యర్ తాతస్వామి దగ్గర కొంతసేపు కూర్చుని వెళ్ళేవారు. స్వామి మౌనంగానే ఉంటారు కనుక స్వామి మౌనంగానే ఉంటారు. ఆయన అంటే అయ్యర్కు చాలా ప్రీతి. ఒకరోజు వారి ఇంటికి ఎవరినో విందుకు పిలిచారు. ఆ రోజు మధ్యాహ్నం భోజన సమయానికి అయ్యర్ ఆజానుబాహువు, దానికి తోడు భారీ మనిషి. అటువంటి వాడే ఇంకొకరు స్వామికి ఇరుప్రక్కల ప్రత్యక్షమయ్యారు. స్వామి లేవండి, మా ఇంటికి భోజనానికి అన్నారు. స్వామి రాను అన్నారు. అయ్యర్ బలవంతంగా చేయి పట్టుకుని లేవదీశారు. ఆ ప్రయత్నం చూస్తుంటే బలవంతంగా ఎత్తుకుపోయేటట్టున్నారు. ఇక లాభం లేదని స్వామి నడిచి వెళ్ళి భోజనం చేసి వచ్చారు. ఈశాన్య మఠాధిపతి శిష్య బృందంతో దేవాలయంలోకి వచ్చారు. స్వామి పళనిస్వామి గిరి ప్రదక్షిణం గావించుకుని అక్కడికి వచ్చారు. రాత్రి 8 గంటల సమయం. కంబత్తిలయనార్ ఆలయంలో స్వామి విశ్రమించారు. భోజనం తీసుకుని వచ్చుటకు పళనిస్వామి సత్రానికి వెళ్తుండగా మఠాధిపతికి కనిపించాడు. ఇక మఠాధిపతి శిష్య బృందం స్వామిని చుట్టుముట్టారు. లెమ్మనగా స్వామి రానన్నారు. బండిలోకి ఎత్తండిరా అని మఠాధిపతి అన్నారు. ఇక వేరే మార్గం లేక స్వామి బండి ఎక్కి మఠమునకు వెళ్ళి విందు ఆరగించవలసి వచ్చింది. శోణతీర్థంలో సప్తకన్యల ప్రతిమలు కలవు. కొందరు ఆ ఏడుగురు వారే అని తలంచుచున్నారు. వారు మొదట స్వామిని చూచి భయపడ్డారట. ఇంతకుముందు వారిలో ఒకరు స్వామిని చూచి ఉండుటచే వారికి ధైర్యం చెప్పి దగ్గరకు వచ్చి మన స్వామియే, మంచి తోడు రండి అన్నది. అడవి ఆకుల కొరకు అందరూ గోనె సంచులు తీసుకుని వచ్చారు. కానీ స్వామి వారిని విడిచి వచ్చినప్పుడు వాటిలో ఒక ఆకు కూడా లేదట. వారెలా వచ్చారు? ఇంకొకసారి విరూపాక్ష గుహ నుండి స్వామి పళనిస్వామి ఇంకొకరు బయలుదేరి కొండకు అడ్డంగా పడమర ఉన్న అరణ్యంలోకి వెళ్ళారు. అక్కడ ఒక అడవి పుల్లలు ఏరుకుంటోంది. అకస్మాత్తుగా ఆమె స్వామిని చూచి నిన్ను పాడిలో పెట్ట అని కోపంతో అరిచింది. ఊరకనే మనలను ఎందుకిలా అంటోంది అని స్వామి ఆలోచించారు. ఇతరులు స్వామి అని కూడా చూడకుండా ఆమె ఇలా అంటోందని దిగ్భ్రాంతులయ్యారు. అప్పుడు ఆమె, మేమైతే పుల్లలు చిదుగులు ఏరుకొనుటకు కష్టపడాలి, నీకేం పట్టింది శివశివ అనుకుంటూ ఉన్న చోటనే ఊరక పడి ఉండక అన్నది. ఆ మాటలు అని ఆమె వెంటనే ఆ ప్రదేశం నుండి వెళ్ళిపోయింది. మంచి వేదాంతమే చెప్పింది అని స్వామి గుహకు తిరిగి వచ్చారు. ఒక అమావాస్య నాడు కొందరు నిష్టగల బ్రాహ్మణులు స్వామి దర్శనానికి వచ్చారు. స్వామిని దర్శించి ఊరిలోకి వెళ్ళి తర్పణ కార్యక్రమం చేయాలని వారి సంకల్పం. స్వామి చిత్రంగా వారిని ఆ ఉదయం ఉప్మా ఉపహారంకు ఉండమన్నారు. నిరాకరించడానికి వారికి శక్తి చాలదు. కావున వారు తీసుకున్నారు. తర్వాత స్వామి హాలులో ఉల్లిపాయ సద్గుణములను వైద్యులు చెప్పిన దానిని వర్ణించారు. స్వామి ఆ శ్రోత్రియ బ్రాహ్మణులను, ఏమి ఈరోజు ఉల్లిపాయ వాసన ఉందా అన్నారు. ఆ బ్రాహ్మణులు ఒకరి ముఖం ఒకరు చూచుకున్నారు. సన్నగా తరిగి ఆముదంలో వేయిస్తే వాసన ఉండదు అని స్వామి పలికారు. నియమాలు సాధన కొరకే గాని మనలను నియమాలు బంధించకూడదు అని వారి ఉపదేశం. ఒకరోజు ఒకడు స్వామి తనకు తగినంత సహాయం చేయలేదని కోపం వచ్చి మనసులోనే తిట్టుకుంటూ ఒక మూల కూర్చున్నాడు. స్వామి ఎవరితోనో తిడితే మంచివారిని తిట్టడం మంచిది, చెడ్డవారిని తిడితే వారు కొడతారేమో అన్నారు. అతనికి దిగులు పుట్టి స్వామికి నిందాస్తుల భావాలున్నాయా అని అడిగాడు. లేవు. కావున తిడితే స్వామిని తిట్టాలి.
మంచివారిని తిడితే వారు మనస్సులోనైనా బాధపడతారు కాబట్టి పాపం వస్తుంది. స్వామి అయితే అలా బాధపడరు. తిట్టు ద్వారా అయినా మనలను తలుస్తున్నారు కనుక ఇబ్బంది లేదు అని ఓదార్చారు. అతనికి తల తీసివేసినట్లయింది. ఒకరోజు గిరి ప్రదక్షిణ సమయంలో ఒక విచిత్రం జరిగింది. ఒకరు తిరుప్పాగళ్ పాడుతున్నారు. అందులో కొన్ని గీతాలు కేవలం సుబ్రహ్మణ్య స్వామి పేర్లు అటువంటి వాడు ఇటువంటి వాడు వళ్ళీ కావాలని అని ఉంటుంది. వళ్ళీ కావాలని అనగా వళ్ళీ రక్షకుడా, వళ్ళీనాథ అని అర్థం. ఆ పాట పాడే అతనికి ఆవేశం ఎక్కువైంది. కావాలనే కావాలనే అనే చాలాసార్లు పలుకుతూ తనను తాను మర్చిపోయాడు. అంతలో కావాలనే అనే పదానికి తమిళ అర్థం మర్చిపోయాడు. అతనికి తెలుగు అర్థం గుర్తుకొస్తోంది. ఆవేశంలో లోపల ఉన్న కోరికలు బయటకు వచ్చి ఇడ్లీ కావాలని, లడ్డు కావాలని, వడ కావాలని అని అతడు అనటం ప్రారంభించాడు. చుట్టుప్రక్కల ఉన్నవారు కడుపుబ్బా నవ్వటంతో అతనికి మరలా స్మృతి వచ్చింది. తర్వాత మంటపం చేరినప్పటికీ చిత్రంగా అతడు కావాలని కోరుకున్న పదార్థాలన్నీ అక్కడ ఉన్న భక్త బృందం తీసుకొచ్చి బృందానికి ఇవ్వాలని అక్కడ ఉన్నారు. అది అందరికీ అద్భుతంగా తోచింది. ఫలములను ఇచ్చే పెన్నిది చెంతనే ఉండగా అతని ప్రారబ్ధం అతన్ని అంతకన్నా కోరనివ్వలేదు. కుబ్జ అదృష్టం, కుబ్జ అదృష్టం అంతే కదా. స్వామి హాస్యచతురులు, వినోదశీలురు. ఉత్తర భారతదేశం నుండి ఒకరు స్వామిని చూడటానికి వచ్చే సమయానికి స్వామి ఒక్కరే ఉన్నారు. ఆ సమయంలో స్వామి గోచి పెట్టుకుని మట్టిని కలిపి గోడను కొడుతున్నారు. ఈయనే స్వామి అని తెలియక వచ్చిన వ్యక్తి స్వామి ఎక్కడని స్వామిని అడిగాడు. అటువైపు వెళ్లారు అన్నారు స్వామి. కొంతసేపు వేచి ఉన్నా ఎవరూ రాలేదు. అతడు వెళ్ళిపోయాడు. రెండవ రోజు కూడా అలానే జరిగింది. మూడవ రోజు కూడా అతడు నిరాశ చెంది వెళ్ళిపోతుండగా ఎచ్చమ్మ ఎదురయ్యి సంగతి తెలుసుకుని గుహకు తీసుకుని వచ్చింది. ఆయన మాట్లాడి వెళ్ళిన తర్వాత స్వామి ఈ విధంగా చేయవచ్చా అని ఎచ్చమ్మను అడగగా, మరెలాగా, నేనే స్వామిని అని మెడకు డప్పు కట్టుకుని వాయించనా లేక నుదుటిపై సున్నంతో వ్రాసుకోనా అని స్వామి చెప్పారు. నిజమే, చూడలేని కన్నులకు అందరూ మానవ మాత్రులే. స్వామి అతి సహనశీలురు. వారు చాలా ఏళ్ల కిందట 1906లో స్వామి ఒకనాడు విరూపాక్ష గుహ నుండి దిగివచ్చి చాలాసేపు తిరిగి కొండ మీదుగా కొత్త దారిలో వెళ్ళటం ప్రారంభించారు. అది జనులు సాధారణంగా నడిచే దారి కాదు. ఒక పొదలో తేనె తుట్ట ఒకటి ఉంది. స్వామి దానిని గమనించకపోవటంతో వీరి ఎడమ తొడ ఆ తొట్టెను తాకింది. 4 అడుగులు కూడా వేయకముందే ఆ తేనెటీగల గుంపు వచ్చి ఎడమ తొడను కమ్ముకొని కుట్టటం ప్రారంభించాయి. ఆ బాధ వర్ణింపతరం కాదు. స్వామి అయితే ఈ తొడ తప్పు చేసింది, ఫలం అనుభవించాలి, తేనెటీగలకేం తెలుస్తుంది, కంటికి కన్ను పంటికి పన్ను అని మాత్రమే వాటికి తెలిసింది. కనుక ఈ ఎడమ తొడ కర్మఫలం అనుభవించి తీరాలి అని ఊరుకున్నారు. వాటిని తోలుటకు ప్రయత్నించలేదు. ఆ బాధను ఓర్చుకుని ఉండి అవి వెళ్ళిన తర్వాత మరలా నడక ప్రారంభించారు. తొడంతా దుద్దర్లతో తొడంతా దద్దుర్లతో నిండిపోయింది. పర్వతానికి ఉత్తరంగా ఒక నీటి బాటను అనుసరించి ఎక్కుతున్నారు. అకస్మాత్తుగా ఒక పెద్ద మర్రి ఆకు భోజనానికి సరిపడే విస్తరి ఎంతటిది కనిపించింది. ఈ ఆకు ఏ చెట్టుదో చూద్దామని ఆ నీటి దారిని అనుసరించి స్వామి ఒక్కరే కొండెక్కారు. కఠిన స్థలాలను దాటి చూచేసరికి పైన ఒక పెద్ద బ్రహ్మాండమంత బండ, దాని మీద ఒక పెద్ద మర్రి చెట్టు. ఆ బండ మీద అంత పెద్ద మర్రి చెట్టు ఎలా మొలిచిందో అర్థం కాలేదు. ఇంకా పైకి ఎక్కబోయారు స్వామి. ఈ క్షేత్రంలో అరుణగిరి సిద్ధుడు గిరికి ఉత్తరం వైపు ఒక మర్రి చెట్టు క్రింద ఉన్నాడని అంటారు. స్వామి చూచిన మర్రి ఆకు అదే కాబోలు. ఈ కలికాలంలో స్వామి కూడా వారిని చూడకూడదేమో. స్వామి తనకు ఈ అనుభవమైన తరువాత ఎవరిని ఆ వైపు ఎక్కవద్దన్నారు. ఆ మాట వినకుండా థామస్సన్ అనే అతడు ఇతరులతో పాటు ఎక్కబోయి ఒక ప్రదేశానికి చేరుకున్నాక ఇక పైకి కానీ క్రిందకు కానీ నడవలేకపోయాడు. పశ్చాత్తాపంతో స్వామిని ప్రార్థించారు. అదృష్టవశాత్తు క్రిందికి రాగలిగారు. అంతవరకు అప్పుడప్పుడు ఊరకనే స్వామి కొండ మీద తిరిగేవాడు. ఈ సంఘటన తరువాత చాలా అలా తిరగలేదని తెలుస్తోంది. ప్రారబ్ధం అనుభవించక తప్పదని అమ్మకు చేసిన బోధ మెట్ట వేదాంతం కాదు. తల్లి మాటను తప్పించుకొనుటకు పన్నిన యుక్తి కాదు. ప్రారబ్ధం పక్వమైనప్పుడు ఓర్పుతో ఫలం అనుభవించవలసిందే అని వారి సూత్రం. ఆ సూత్రాన్నే వారు నిత్యం ఆచరిస్తున్నారు. ఒకనాడు స్వామి వాసుదేవశాస్త్రి ఇతరులు నూనె సీకాయి తీసుకుని స్నానం కొరకు విరూపాక్ష గుహ నుండి పచ్చయ్యమ్మ కోవెలకు బయలుదేరారు. అక్కడ స్నానానికి అనుకూలంగా ఉంటుంది. స్నానం చేసిన తర్వాత వారు కొండకు అడ్డంగా నడక సాగించారు. తలంటు స్నానం, నడక, ఒకవైపు ఎండ, స్వామి అలసిపోయి ఉండటంతో అప్పుడు కొండ ఎక్కుట వారికి కష్టంగా ఉంది. పళనిస్వామి, శాస్త్రి ఇతరులు స్వామి వెనుకగా వస్తున్నారు. దారిలో తాబేలు బండ అనే పెద్ద బండరాయి ఉంది. అక్కడికి వచ్చేసరికి స్వామికి ఒక అనుభవం కలిగింది. అది వారి మాటల్లోనే విందాం. హఠాత్తుగా ఎదుట ఉన్న ప్రకృతి దృశ్యం అదృశ్యమై కొంత కంటి చూపుకు అడ్డుగా ఒక తెల్లని వస్త్రం లాగినట్లుంది. ప్రకృతి దృశ్యం అదృశ్యమవటం, తెల్లని వస్త్రం లాగినట్లుండటం కొద్ది కొద్దిగా జరుగుతూ కొంతసేపు ఆ తెర, మరికాసేపు ప్రకృతి కనిపిస్తోంది. కానీ త్వరలోనే ప్రకృతి అదృశ్యమైపోయింది. ఈ దృశ్యం ప్రారంభం కాగానే నడవటం మానివేశారు. అది కొద్దిసేపు తొలగిపోగా కొంచెం దూరం నడిచాను. మరలా అది కనిపించింది. బలహీనత ఆవరించగా రాయిని ఆనుకుని నిలబడవలసి వచ్చింది. మూడవసారి మరలా సంభవించగా ఆ బండ దగ్గర కూర్చున్నాను. చుట్టూ ఆ తెల్లని తెర ఉంది. తల తిరుగుతోంది. రక్త ప్రసారం, హృదయ చలనం ఆగినవి. దేహం నల్లబడింది. చావులో వచ్చే నలుపే అది ఇంకా ఎక్కువైంది. నేను నిజంగా మరణించానని వాసుదేవశాస్త్రి నన్ను కౌగలించుకుని ఏడుపు ఆరంభించాడు. నా శరీరంలో రంగు తగ్గటం, వాసుదేవశాస్త్రి కౌగలింత, అతని దేహపు వణుకు, అందరి ఏడుపులు, వారి మాటలు సర్వం తెలుస్తున్నాయి. కాళ్ళు చేతులు చల్లబట్టం, హృదయ చలనం ఆగటం తెలుస్తున్నాయి. కానీ భయం కలగలేదు. అహం స్ఫురణ పోలేదు. శరీర స్థితికి బాధేమీ కలగలేదు. పద్మాసనంలో ఉన్నాను. వెనుక ఉన్న రాయిని కూడా ఆనుకోలేదు. రక్తప్రసారం లేకున్నా కూర్చునే ఉన్నాను. ఈ విధంగా 15 నిమిషాలు గడిచాయి. హఠాత్తుగా శరీరం మొత్తం శక్తి ప్రసారం కలిగింది. హృదయ చలనం, రక్త ప్రసరణ అతి తీవ్రంగా ప్రారంభమయ్యాయి. శరీరంలో రంగు తగ్గటం పోయింది. ప్రతి రోమం మొదలు నుండి చెమట వచ్చింది. నేను అప్పుడు కన్నులు తెరిచి లేచి వెళదాం పదండి అన్నాను. ఆ తర్వాత నెమ్మదిగా విరూపాక్ష గుహకు చేరాము. ఆ ఒక్కసారే రక్త ప్రసారం, శ్వాస రెండూ ఆగిపోవటం జరిగింది. కావాలని నేను ఈ స్థితిని తెచ్చుకోలేదు. చనిపోయిన దేహం ఎలా ఉంటుందో చూద్దామని ఆలోచన లేదు. అప్పుడప్పుడు ఇటువంటివి కలిగేవి. ఈసారి మాత్రం అది తీవ్రంగా ఉన్నదంతే. ఒకసారి ఒక భక్తుడు 10 సంవత్సరాల నుండి వస్తున్నాను, ఆధ్యాత్మికంగా ఏ అభివృద్ధి నాలో కనిపించటం లేదు అని మొరపెట్టుకోగా స్వామి కాశీకి వెళ్ళటానికి ఒకడు మొదటి తరగతిలో కూర్చుని గార్డుతో కాశీలో నన్ను లేపుము అని చెప్పాడు. తర్వాత కిటికీలు మూసుకుని పడుకున్నాడు. అతడు రాత్రి నిద్రలేచి అయ్యో కాశీ దాటిపోయిందేమో, సమయం ఎంతయిందో, ఏం చెయ్యాలి అని భయపడేవానిని వివేకి అంటారా? తన పని గార్డుకు చెప్పటం మాత్రమే, గార్డు పని గార్డు చూచుకుంటాడు కదా అన్నారు. స్వామి భక్తులు మొదటి తరగతి ప్రయాణికులు. స్వామి గార్డు మోక్షాపురం చేరే వరకు తన పనిని తాను చెయ్యడా? ఇందులో సందేహం ఎందుకు? ప్రశ్నలకు స్వామి ఇచ్చే సమాధానం అన్నిసార్లు మధురంగానూ, కొన్నిసార్లు ఇతరులకు నొప్పి కలగని హాస్యంగానూ ఉంటాయి. ఒకడు ఇప్పుడే నాకు మోక్షం ఇచ్చి తీరాలి అని పట్టుపట్టాడు. మోక్షం అనగా ఏమిటి అని స్వామి అడిగారు. నాకు పరమసుఖంగా ఉండాలి, ప్రపంచం బాధ మొదలైనవి జ్ఞాపకానికి రాకూడదు అని అతడు అన్నాడు. అలా అయితే వెళ్ళి నిద్రపో, సుఖంగా ఉంటుంది, ప్రపంచం గుర్తుకు రాదు అని స్వామి అనగా అందరూ కడుపుబ్బా నవ్వారు. ఆశ్రమానికి వచ్చిన వారి ఊరిలోని ఒకరి ఇంటిలో జరిగే విందుకు పిలిచి ఆ సంగతి స్వామికి విన్నవించారు. నన్ను పిలవలేదేమిటి అని స్వామి అన్నారు. అందరూ నవ్వారు. ఆయనకేం చెప్పాలో తోచలేదు. ఆయన కలవరపాటును చూచి స్వామి కరుణించి, పోపో, నేను లేక ఎక్కడికి వెళ్తాను? అహం వైశ్వానరో భూత్వా అను శ్లోకం చదివారు. స్వామి సన్నిధిని అనుగ్రహించారని ఆ భక్తునకు స్వర్గమే దొరికినట్లయింది. స్వామి మరలా అన్నాడు, ఇక్కడకు వచ్చి వ్యర్థంగా ఎవరూ ఇంటికి వెళ్ళరు. నాస్తికుడు ఆస్తికుడవుతాడు, ఆస్తికుడు భక్తుడవుతాడు, భక్తుడు విజ్ఞాని అవుతాడు, విజ్ఞాని జ్ఞాని అవుతాడు అని. ఇంతకంటే వరదానం వేరొకటి ఉన్నదా? జై రమణ, జై సాయి మాస్టర్.